మనిషి చనిపోయిన తరువాత జీవితం ముగుస్తుందా? కాదేమో. ఎందుకంటే గరుడ పురాణం ప్రకారం మనకు చెప్పేది చావు ఒక్క అంతం కాదు, ఇది ఆత్మ యొక్క నిజమైన జీవిత ప్రారంభం. చావు తరువాత ఆత్మకు ఏం జరుగుతుంది? యమలోకంలో ఏం జరుగుతుంది? పాప ద్వారక నరకానికి ఎలా పంపబడతారు? మోక్షం పొందాలంటే ఏం చేయాలి? పార్ట్ వన్ చావు క్షణం. గరుడ పురాణం ప్రకారం మరణ సమయంలో యమధర్మరాజు ఆత్మను శరీరం నుంచి బయటకు తీస్తారు. ఆ సమయంలో ఆత్మకు అనుభూతి బాధ జరుగుతుంది. మనుషులు తమ జీవిత కాలంలో చేసిన పాప పుణ్యాల ఆధారంగా వారి ఆత్మ ప్రయాణ మార్గం ఎంచబడుతుంది. పార్ట్ టూ ఆత్మ యమలోకంలో ప్రయాణం. చనిపోయిన తరువాత ఆత్మ పదహారు రోజుల పాటు త్రేతాయుగంలో ఉంటుంది. యమదూతలు ఆత్మను యముడు లోకంలోకి తీసుకువెళ్తారు. ఆ ప్రయాణంలో ఆత్మకు పదహారు నదులు, నాలుగు అగ్ని ద్వారక మార్గాలు మరియు గ్రామాలు దాటి వెళ్లాల్సి ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఈ మార్గం చాలా భయంకరంగా ఉంటుంది. ఆత్మకి ఈ ప్రయాణంలో తిండి లేకుండా దేహంతో బాధపడుతూ ఇతర ప్రేతాల కేకలు వింటూ వెళ్లాల్సి ఉంటుంది. పార్ట్ త్రీ యమలోకంలో ఆత్మపై తీర్పు. యమలోకం అంటే యముని రాజధాని. అక్కడ చిత్రగుప్తుడు అనే దేవుడు ఆత్మ జీవితం మొత్తం లెక్కలు వేస్తూ తీర్పు ఇస్తూ ఉంటాడు. పుణ్యాత్ములు స్వర్గం లేదా పునర్జన్మ పొందుతారు. పాపాత్ములు నరకలోకంలో ఉండబడతారు. నరకంలో శిక్షణలు జీవిత కాలం చేసిన పాపాలకు సరి సరిపడేలా ఉంటాయి. పార్ట్ ఫోర్ మోక్షం. ఆత్మకు అసలైన విమోచనం. గరుడ పురాణం ప్రకారం ఆత్మకు మోక్షం పొందేందుకు భగవద్ ధర్మం, కృషి కార్యాలు అవసరం. కుటుంబ సభ్యులు కర్మలు చేస్తూ ఆత్మకి శాంతి కలుగుతుంది. పిండ ప్రదానాలు చేసినప్పుడు ఆత్మకు శాంతి కలుగుతుంది. సేవ చేయాలి, ధర్మాన్ని పాటించాలి. ముగింపు. ఆత్మ జీవితం గురించి తెలుసుకోవాల్సింది చావు అనేది శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. గరుడ పురాణం మనకు ఇది స్పష్టంగా చెప్పింది. ప్రతి కార్యానికి ఫలితం ఉంటుంది. మీరు ఇప్పుడు జీవి జీవితాన్ని శుద్ధంగా, పరమార్థంగా గడపాలి. ఇది మీ ఆత్మ భవిష్యత్తును తీర్చిదిద్దుతుంది. మనం మరణించిన తరువాత ఏమవుతుందో తెలుసుకోవడం వల్ల జీవితం ఎలా గడపాలో స్పష్టంగా తెలుస్తుంది. ఈ విషయం మీకు ఉపయోగపడ్డట్టయితే ఈ వీడియోకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.